చాలాసార్లు పరిస్థితుల యొక్క ప్రమాదంలో చాలామంది వారు భావోద్వేగాల చేత నడిపించబడతారు. జీవితం సులభవంతంగా దాటాలనుకుంటారు, కానీ సమర్థవంతంగా ప్రయాణించాలి అనేది ఆలోచించరు. చాలా మందికి వాళ్ళ కోసం వాళ్ళకి అభద్రతా భావంతో జీవిస్తుంటారు. ఆ భావం యొక్క ఆలోచనలు కొంతమందిని కృంగతీస్తుంది, కొంతమంది ఏమీ చేయలేని స్థితికి తీసుకుని వెళ్తుంది. జీవితాన్ని ఎలా చూస్తున్నావు అనే అనుభవాన్ని సరిచేసుకోగలిగితే జీవితంలో ఏ మార్పులు తీసుకురావాలి అనే వంటి ప్రయాణాన్ని కూడా సమర్థవంతంగా చేయగలుగుతారు. ఎంత ఆనందంగా ఉండాలి అనేది ఉత్తమముగా ఆధ్యాత్మికంగా ఆలోచించడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు ఒక పరిపూర్ణమైన ఒక సంపూర్ణత అనేది మానవ జీవితంలోనికి చొరబడుతుందనమాట. ఆధ్యాత్మిక సాధన అనేది ఒక మెరుగైన జీవితాన్ని రూపొందిస్తుంది. ఆ మెరుగైన జీవితం దిశానిర్దేశతలను ఎరిగి ఒక పరిపూర్ణమైన వంటి సంతోషంలోనికి ఆ మహిమ సంబంధమైన ఆశీర్వాదాన్ని పొందుకొని అనే వంటి విభాగంలోనికి మిమ్మల్ని నడిపిస్తుంది. ఒక పరిపూర్ణమైన సృష్టి మూలమై ఉన్న వంటి మానవ జీవంలోనికి ఏ పరిపూర్ణతను ప్రభు అనుగ్రహిస్తున్నాడనే వంటి శ్రేష్టత ఒక సాధన సంబంధమైన ఆధ్యాత్మిక శైలిలో తప్ప మరి దేనిలోని మానవ జీవితంలోనికి అర్థం కాదు అనే విషయాన్ని గమనించాలి. ఎప్పుడైతే ఆధ్యాత్మిక సాధనలోనికి ముందుకు వెళతాడో ఆ యొక్క అభౌతికమైన భావాన్ని మనం పొందుకోగలుగుతాం. జీవితంలో దేవుని యొక్క సంకల్ప స్థాయిలో, జీవితంలో దేవుని యొక్క సంకల్ప స్థాయిలో ఎదుగుట కన్నా మరొక భాగ్యం ఏది మానవ జీవితంలో లేదు. ప్రయాణాన్ని, ప్రయత్నాన్ని, ప్రయాసల్ని పక్కన పెట్టి ఈ భౌతిక చర్యలో దేవుడు నిర్మించిన వంటి నిర్మాణ వ్యవస్థలో ఉన్న ప్రయాణం యొక్క మూలాన్ని తెలుసుకోగలిగితే అది అద్భుతమైన జీవిత పరిస్థితులను ఏర్పాటు చేస్తుంది. మీరు మెరుగ్గా అవడానికి గల కారణాలు చైతన్యతలో నుంచి, అచైతన్యములో నుంచి అభౌతికత అనే వంటి విభాగంలోనికి మీరు వెళ్ళగలిగితే ఆ చైతన్యాన్ని విడిచిపెట్టి చైతన్యవంతులుగా మార్చబడతారు. మీ ఆలోచనలు, మీ భావోద్వేగాలు ప్రస్తుతం మిమ్మల్ని ఏం చేస్తున్నాయంటే మిమ్మల్ని బిజీ లైఫ్లోనికి తీసుకుని వెళ్తున్నాయి. అవి పై పై అంశాలలో ముడిపెట్టి లోతైన ఆధ్యాత్మిక సంతోష సంబంధమైన వంటి అనుభవంలో నుంచి మిమ్మల్ని దూరం చేస్తున్నాయి. కాబట్టి అన్నిటికీ మించిన ఒక సారవంతమైన జీవితంలోనికి మిమ్మల్ని ప్రభు ఆహ్వానిస్తున్నారు.
ఆహ్వానించిన జీవితంలోనికి మీరు రాగలిగితే గనక మీరు దేవునితో స్పందించగలుగుతారు. మీ లోపల జరుగుతున్న వంటి ఒక క్రియ అది చైతన్యవంతమైన జీవనాన్ని కలిగిస్తుంది. మీరు చేస్తున్న వంటి ఆలోచనలన్నీ కూడా నాటకీయమైనవైతే, ఒకవేళ మిమ్మల్ని మీరు అచైతన్యంగా తీసుకువెళ్ళే వంటి దారులు ఏమైనా ఉంటే అవన్నిటి కూడా మీరు చైతన్యవంతంగా మారచ్చు. కాబట్టి మీరు చైతన్యవంతమైన జీవితంలోనికి ప్రవేశించాలి అంటే జటత్వాన్ని విడిచిపెట్టి చైతన్యవంతమైన వంటి ఆ యొక్క ప్రక్రియలను మీరు ప్రారంభించగలిగి ఉండాలి.